బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 14వ వార్డులో కౌన్సిలర్ చీల ప్రసాద్ యాదవ్ ఆధ్వర్యంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి చేతుల మీదుగా సీసీ రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, మోర్ల మురళి, పెన్నా డెల్టా మాజీ చైర్మన్ ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, వైసీపీ బుచ్చి మండల కన్వీనర్ చెల్లో సతీష్ రెడ్డి, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. మోసగాళ్లకి సంక్షేమ పథకాలకి మధ్య రాబోయే ఎన్నికల్లో పోటీ జరగబోతా ఉంది. పేదవాళ్ళకి బలిసిన వాళ్ళకి పోటీ జరగబోతా ఉంది. పేదవాళ్ళకి ధనవంతులకి మధ్య పోటీ జరగబోతా ఉంది. అబద్ధాలకు అభివృద్ధికి మధ్య పోటీ జరగబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మేనిఫెస్టోలో కానివ్వండి, పాదయాత్రలో కానివ్వండి, చెప్పిన వాగ్దానాలన్నీ కూడా అమలు చేస్తూ పేదల పెన్నిదిగా ప్రజల మనసుల్లో చిరస్థాయిగా గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఏమిటంటే, చంద్రబాబు పచ్చి మోసగాడు, చెప్పినవేవి కూడా చేయడం అలవాటు లేదు, మోసం చేయడంలో మాత్రం చాలా పెద్ద మనిషి. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల మధ్య ఉంటూ అభివృద్ధి సంక్షేమంపై దృష్టి పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఆంజనేయ స్వామి గుడి వరకు అంబేద్కర్ విగ్రహం నుంచి కోటి రూపాయలు నుడా నిధులతో ఈరోజు సిమెంట్ రోడ్డు వేయించుకొని ప్రారంభించుకున్నాం. అదేవిధంగా వవ్వేరు గ్రామ ప్రజల చాలా సంవత్సరాల నుండి కోరిక బీటీ రోడ్డు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఆ రోడ్డు గురించి ఎవరు కూడా పట్టించుకోలేదు. మనం మార్కెటింగ్ ఫండ్స్లో 80 లక్షలు శాంక్షన్ చేయించి తారు రోడ్డు వేయించి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. బుచ్చి నగర పంచాయతీ వవ్వేరు పరిధిలో 38 లక్షలతో నిర్మించిన సచివాలయం భవనం కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. అదేవిధంగా వవ్వేరు 2లో కూడా 43,60,000తో నిర్మించిన గ్రామ సచివాలయం ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం.
మరో 55 లక్షలతో 2, 3, 8, 9, 11 వార్డులలో మొత్తం 17 సిమెంట్ ట్రైన్లు పూర్తి చేసి ప్రారంభించాం. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో గడప గడపకు మన ప్రభుత్వం నిధుల నుండి 57 లక్షలతో 2, 3, 7, 8, 14, 16, 18, 19 వార్డులలో 24 సిమెంట్ రోడ్లు పూర్తి చేసి ప్రారంభోత్సవాలు చేసుకున్నాం. 15వ వార్డులో నుడా కింద సిమెంట్ సైడ్ డ్రైన్స్ 50 లక్షలు శాంక్షన్ చేయించాం. ఈరోజు శంకుస్థాపన చేసుకోబోతున్నాం. 4, 19 వార్డులలో 15వ ఆర్థిక సంఘం నిధులతో 23,88,000తో సిమెంట్ రోడ్లు పూర్తి చేశాం. తీసుకున్నావు? 10 నువ్వు తీసుకున్నావా? అదే 20 తీసుకున్నావా? 10 ఇంకొకరికి చేసేస్తాడు ఆయన.